డిస్టర్బ్ చేస్తుంది పక్కసే హార్ట్ పెట్టుకున్నాం అండి డిస్టర్బెన్స్ ఏంటి ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి కదా పక్కన నిద్రపోతాం ఇంకా ఏం చేస్తుంటారు తమ్ముడు బీటెక్ చదువుతాం అక్కడ విజయవాడకే వెళ్ళి ఎవరంటున్నారు కాలేజీలు ఏంటిది నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది అంటున్నారు వైసీపీ వస్తుందని అనుకుంటున్నారు అందరూ వైసీపీ మీ మీకు ఏది రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వైసీపీ అయితేనే బెస్ట్ అనుకుంటున్నాను ఎందుకంటే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చారు కాబట్టి జనాలు సోమర్ పోతులు చేస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం రావాలనుకుంటున్నాం సోమర్ పోతులు చేయటం కాదండి అది దాన్ని దాన్ని సహాయం అందించడం అంటారు వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి అంతేగాని దాన్ని ఇచ్చే పదిహేను వేలకి పదివేలకి సోమవారం నాశనం అయిపోయింది అందరికి తెలుసు కానీ తెలుసులే అందరికీ సరే పిల్లలు పల్లెలో పిల్లలు ఒక్కడన్నా కూలి పిల్లలు తొత్తుని అడిగాలా పడిపోతావు అంటున్నారు కానీ పిల్లలు పనికి రావాలంటారా మరి నాయకు కూలి పని ఎవరు చేయాలి పొలంలో ఎవరు చేస్తున్నారు ఇప్పుడు పెద్దలు పనికి వెళ్తారు పిల్లలు చదువుకోవాలండి మీరు కదిలించుకొని అడిగి మళ్ళీ మీరే మర్యాద మాట్లాడమంటే ఎట్లా కలిచుకుంది ఎవరు ప్రశాంతా నేను నిద్రపోతున్నాను చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది పద్నాలుగు సంవత్సరాలు వచ్చారు అందరూ తెలుసు ఓ చే బాగు చేయడం మామూలుగా చేయలేదు నాతో వాదిన స్వామి తమ్ముడు వాదిస్తుంది ఎవరండి ఎవరు వాదిస్తుంది అడుస్తున్నాడు ఎవరక్క నన్ను అంటున్నారు సోరు బోతులు చేసి పార్నుకి ఏ కులపోవడం ఆడబెట్టాలి ఆడబెట్టకుండా కులం ఇదే మాట బయట మాట్లాడితే నీ పేరు మీ పేరు బాలిశెట్టి కిషోర్ రెడ్ కాదు కదా రెడ్ అయితే ఏమైంది ఏదైతే మీ పార్టీ పార్టీ ఏ కులంది ఏ ఇచ్చి చెప్పి చేస్తున్నారా లేదా ఇంపార్టెంట్ సరే ఊర్లో వెళ్తే తెలిసిద్ది మూడు నెలలు ఆగండి రాడు రాడు మీ అంతా దించుతాము మూడు నెలలు అయితే మీకు ఈ గర్వం అంతా దిగిద్ది పూర్తిగా ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు సీట్లు కూడా మిగిలి మాట్లాడతాము చాలలే చాలే అండి ఊరుకున్నాం కదా నేను ఊరుకుంది వచ్చి మీరు కదిలించుకుంది ఏది గదిలించుకునేది కాబట్టి ఏంటి ప్రశాంతాన్ని నిద్రపోతున్నా కదా నేను ఫోన్కో ఎవడొద్దు అన్నాడు నేను పాటలు పెట్టుకుంటే నీకేంది గట్టిగా పెడతా చెప్పుకోపో కండక్టర్ గారి కంట్రోల్ ఎందుకు ఎక్కించారు అసలుకి పేటిఎం వాళ్ళందరూ బస్సులు ఎక్కిస్తున్నారు నేను పేటిఎం ఫోన్పేనా నువ్వు ఫోన్పేనా ఎక్కువ మాట్లాడుకో హలో విజయవాడ పోతున్నాను రా పక్కన వైసీపీ వాడు తగిలాడు ఏదో సెట్ అని చెప్పాడు బాయ్ సెట్ అంట మీ గురించి కాదు ఫ్రెండ్ ఇన్ఫోసిస్ విప్రో రాష్ట్రాన్ని ఇవన్నీ అక్కడ వైజాగ్ లో చాలా వస్తూ సరిపోద్ది మరి ఇంకేం కావాలి మీరు అడుగుతుంది అదే కదా కంపెనీలు కంపెనీలు రావట్లేదు విశాఖపట్నంకి రావాలా ఆడ ఉడికి వచ్చి చేస్తాడు అమరావతికి వచ్చిన ఒక కంపెనీ అని చెప్పు అమరావతి అక్కడ ఎవరు ఉన్నారండి పొలాలు తప్పితే కమ్మ మూడు పంటల పంటే పొలాలను నాశనం చేసి ఐటీ కంపెనీలు బిల్డింగ్ ఎక్కువ మాట్లాడవాడు చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం బాగుపడిద్దండి లేకపోతే నువ్వు అలా బస్సులో కూడా ఉండే వాడివి కాదు ఏ బస్సు లేనక బస్సులు తీసుకొచ్చినాయని కదా ఈ రోడ్లు వేసింది ఆయన కదా నేను చదువుకొని తెలివితే అట్లా చూపించు మాకు ఏం జరిగింది చెప్పండారు చెప్తేనే తెలియదు అటట్లు చెపిద్ది అంటారు ఏంటి అసలు అభివృద్ధి ఏం చేశారు చెప్పు చెప్తున్నావు కదా పోర్టులు తీసుకున్న పేటీఎం వాడు అయితే నువ్వు నువ్వు అట్లా ఉండు అంతే ఆ మీరు ఫోన్ అంత కాదు మీరు ఫోన్ పేనా నా పే అండ్ ఫోన్ పే కాదు అభివృద్ధి ఏం చేశారు పోర్ట్ ఏరియాస్ అటుయాయి మరి పోర్ట్లు కడితే సరిపోద్ది ఇంకేం చేశారు ప్రాజెక్టులు తేవట్లేదు ప్రాజెక్టులు వెలుగొండ ప్రాజెక్టు కావాలి వెలుగొండ రైతులకి ఏ రైతులు అసలు వాళ్ళంతా ఐటి బాగా వస్తాయి తమ్ముడో నీకు తెలియదు ఏ కుల పోలి అట్లా చూడాలి అట్నే చూడాలి ఇట్లా చేసే చేసే ఇరవై మూడు సీట్లు వచ్చేది ఇంకా చేయండి అట్లనే మర్యాదగా మాట్లాడు మూడుకి వస్తారు అష్టాన్ని నాశనం చేసి మళ్ళీ మాట్లాడుతున్నాం ఇంకా స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయి కాదు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశారు ఎప్పుడైనా డెవలప్ నవ్వుతారండి టిడిసి స్కూల్స్ కడితే సంగపుర అయిపోతే చదువుకుంటే అవితాయి పిల్లలు స్కూల్స్ అట్టా గవర్నమెంట్ స్కూల్ అట్లా చూడాలి అట్నే చూడాలి తమ్ముడు కాదు ఒక ఊరికే ఏమేం కావాలి స్కూల్ హాస్పిటల్స్ ఇవే కదా అష్ట నాశనం చేసి సైకోపాలం తప్పితే కాదు ఇదే పని ఇదే పనిమే ఉంటారు టికెట్ లేసుకొని మర్యాద మాట్లాడు తమ్ముడు ఏంటి మర్యాద ప్రశాంతంగా పునకున్న వాళ్ళని కలిచ్చి పబ్లిసిటీ మౌత్ పబ్లిసిటీ అంటున్నారు మిషనరీ ఆయన పక్కన కూర్చోబెట్టి సైకో తీసుకురావడం వల్ల మీ స్థలాలు రాజధాని ఉండాలి రాజధానిలో మా వాళ్ళే ఉండాలి ఏంటిది చదువుకోని తమ్ముడు జరిగింది చెప్తేనేమో తెలియచాట్లు అంటారు మళ్ళీ ఏమో ఏం ఏం జరుగుతుంది అంటారు ఏ కులవాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు రాజకీయం వచ్చినట్టు పథకాలు ఇచ్చేస్తే ఏమైతే సోమవారం బోతులు చేస్తే రేపు నెత్తి నెక్కి కూర్చుంటారు అది ఇచ్చే వాళ్ళకి ఇస్తే బాగా చేసుకుంటారు ఇచ్చే వాళ్ళకంటే ఏ కుల పడితే ఆ కుల ఇట్లా డబ్బులు ఇచ్చి ఆ కాదు అవసరంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎంత గానీ కులాలు చూసేవారు జనాలు జనభూమి కమిటీలు రావాలని కోరుకుంటున్నారు నీకు బయటకు నువ్వు లోపల చదువుకునేవాడు కాబట్టి నీకు తెలియదేమో ఎందుకు లైన్ లో నుంచి

ఇండిస్తున్నారండి బస్సు అయినట్టు మాట్లాడుతున్నాను నాశనం చేసి కాదు నీ బస్ ఒక సైకోడు సైకో రేపు మా వచ్చే వాళ్ళకి పెన్షన్ ఇంటింటికి పోయి ఇంకేం చేశారు చెప్పు జిల్లా మెడికల్ కాలేజ్ తీసుకురావట్లేదు మెడికల్ కాలేజ్ అభివృద్ధి మెడికల్ కాలేజ్ లో అంటే వస్తే హాస్పిటల్ రావా హాస్పిటల్ వస్తే వైద్యం అందరికి అయితే ఏ కులపల్ నాటి చూడాలి అట్నే తమ్ముడు అమరావతిలో మెడికల్ కాలేజ్ కట్టారా అమరావతిలో రాజధానిలో మెడికల్ కాలేజీలు కట్టకుండా జిల్లా కోట అంటే పొలాల్లో కట్టుకోరండి ప్రజలు ఉన్న చోట కడతారు సోమరబోతులు చేయడానికి కాదు ఇలా పబ్లిసిటీ ఫోన్ే వాళ్ళు అందరూ ఇట్లా మౌత్వ్ మాట్లాడతాము ఏంటి బాబు చదువుతున్నారు కండక్టర్ గారు ఇక్కడ ఎందుకారు బుకి మౌత్ పబ్లిసిటీ మీద మీద మరి మరి చెప్పండి వచ్చేది మూడు నెలలు కాదు చెప్పు జీడిపి అనేది ఒకటి తెలుసా మీకు అది అసలు ఏంటి అవుతారండి పక్కదే కాదు పప్పు యాలి చెప్పు అండి ఏదో బుడి మాటలు అవన్నీ తెలియనే మీరు మాట్లాడి మాట్లాడుతున్నారు ఒకళ్ళు చెప్పే మాటలు మళ్ళీ తీసుకొచ్చి పక్కన అప్పచెప్పడం చెప్తారులేండి చూద్దాం లో ఇప్పుడు దేశంలోనే అసలు ఫాస్ట్ పరిగెత్తిన రాష్ట్రం అబ్బో శ్రీలంక రాష్ట్రం చెప్పు ఇంకా శ్రీలంక దేశం అది కూడా తెలియకుండా శ్రీలంకనే మన రాష్ట్రం అదాని కంపెనీ వచ్చింది విప్రో వచ్చింది రిలయన్స్ అంబానీ వస్తుంది మరి ఇవన్నీ కంపెనీలు కాదు మీకు హోటల్స్ ఎన్ని కావాలి ఆనలేదేంటివాలి అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే దశల వారి జరుగుతుండీ అది చాలా అంటే దాంతో ఆగిపోయింది సింగపూర్ అయిపోయిందా సింగపూర్ ఒకటే కాని వస్తుందా సింగపూర్ ఒకటే సైకో ప్రభుత్వం ఈ మాటలు చెప్పి కదా జనాలు అంతా గానే సౌరబోతులు చేస్తున్నారు నాశనం చేశారు రాష్ట్రాన్ని సైకో పాలన అభివృద్ధి లేదు మత్స్య సంపద ర్యాంకు ఎవరికి కావాలి ఐదు లక్షల మత్స్యకారులు కావాలండి ఐటీ ఐటీ అయితే మత్స్యకారులు అంట కాదు ఐటీ కుటుంబాల్లో కూడా ఉండే రైతులు ఉంటారు తెలుసా రైతులు ఉంటారు మత్స్యకారులు ఉంటారు ఐటీ కుటుంబాలు నీతో ఎట్టిపోతారు చేపల కంపు దొప్పితే మీకు ఆ వాసన మళ్ళీ నైట్ వస్తే పులస చాపలు కావాలి కదా ఏ కులమం ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు తనకి మాత్రం కావాలి నీ తోటలో కొద్దిగా చదువుకొని నా దగ్గర చూపించి మాకు అభివృద్ధి లేదు పాడు లేదు రాష్ట్రాన్ని నాశనం చేసి పర్నుకి రాక్షస పాలన సైకో పాలన కాదు ఆల్రెడీ అభివృద్ధిలో ఉన్న రాష్ట్రాలు కూడా లేవు మన రాష్ట్రం మూడు ఎయిర్పోర్ట్ లో వస్తున్నాయి తెలుసా ఎయిర్పోర్ట్ లో ఏడ కట్టారు భోకాపురం లో ఎయిర్పోర్ట్ కట్టట్లేదా ఎడ ఏ భోకాపురం ఉత్తరాంధ్రలో ముందు రాజధానిలో కట్టడం ఎయిర్పోర్ట్ రాజధాని అది మూడు పంటలు పండే స్థలం అండి దాన్ని నాశనం చేసి మీరు ఏం అసలా బిల్డింగ్ కట్టించి ఏం చేద్దాం అనుకున్నారు ఉత్తరాంధ్ర ఎయిర్పోర్ట్ కట్టి వాళ్ళందరూ ములిపల్లి ఎయిర్పోర్ట్ లో పోవాలి ఫ్లైట్ లో పోవాలా వాళ్ళు ఎక్కడ పోవాలో వాళ్ళు డిసైడ్ అవుతారు మిమ్మల్ని ఎక్కడ పంపించాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు కదా మాట్లాడుతాము ఎంతవరకు ఎంత చేశారు అభివృద్ధి ఏం చేశారు చెప్పు సచివాలయ వ్యవస్థ బెటర్ లేదా వాలంటీర్ వ్యవస్థ లేదా అలా ఏ పని కావాలన్నా ఇప్పుడు ఊర్లోనే అయిపోతుంది ఇదివరకు జిల్లా కేంద్రాలకు వెళ్తే కాని పరిస్థితి పనులు తొందరగా అయితే సోమరపూతులు అయిపోతారా మరి కాక ఏ అక్కడే తమ్ముడు పెట్టండి చదువుకోని తెలియదు అట్లా చూపించు మాకు ఇట్లా పెట్టి పెట్టే జనాలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు మర్యాద మూడు నెలలే చెప్తున్నా మూడు నెలల మీకు మూడు నెలలే ఎవరికైనా అదే మూడు నెలల తర్వాత తెలుసు ప్రసందం పొన్న కొండలు మరి అరే మన వాళ్ళు తీసుకోరా రాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు పేటిఎం గాడు వాడు బాల్ సెట్ కిషోర్ అంట మేము ఫోన్ పేనా మీది ఇగ నోట్ చేసుకోరా పేరు నోట్ చేసుకో చేసుకోండి వాళ్ళ నాన వ్యవసాయం చేస్తాడంట ఏదో రైతు భరోసా కేంద్రం వచ్చింది ఆ చెప్పు చెప్పు వచ్చింది చెప్తాం ఆహా ఏమో వచ్చింది అయితే హార్బికి రాలేదా నాశనం చేసి ఇది ఏం ఓరా రాలేదు ఇవన్నీ నీ ఏంది అవకాశం అక్కడ మళ్ళీ చేస్తా ఏంది నీ తమ్ముడు నువ్వు చెప్పినాయి కదా ఇవన్నీ మీ ఊరు మీ ఊర్లో లేవా మరి అది అభివృద్ధి కదా ఏంది అభివృద్ధి రాజధాని కట్టారా మీరు అనుకుంటానే ఉండండి కళలు కంటానే ఉండే అయిపోయింది అప్పులు అండి అప్పులు అసలు ఐదు లక్షల కోట్లు కూడా లేదని పది లక్షలు చేసి చూపెట్టారు మీరు చూపెడతాం ఇరవై లక్షల కోట్లు అని చెప్తాం కోటి కోట్లు అని చెప్తాం ఏదైనా చేస్తాం వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి మేము ఇంకా ఇన్ని అబద్ధాలు అని చెప్తాం చెప్పండి ప్రజలు కూడా గొర్రెలు పర్మిషన్ తీసుకోవాలా అబద్దే మర్యాద మాట్లాడుతాము రాష్ట్రం నాశనం చేసిందిగా మళ్ళీ మాట్లాడుతున్నారు నాలుగు సంవత్సరాలు చేశారు కదా మళ్ళీ ఇంకా ఇక్కడ చేయడానికి ఏముందని చెప్తున్నారు అయితే మరి మీరు మేము ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి చేస్తాం ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి చేస్తాం మరి అప్పుడు ఎందుకు చేయలేపోయారు పద్నాలుగు సంవత్సరాలు చేసాం ఏం చేశారు హైదరాబాద్ అట్లా మరి చేసి ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తాం అని చెప్తున్నారు మీరు హైదరాబాద్ ఒకటి కడితే మన గట్టి మన్నిత అవసరం లేదా ఎన్ని కాదు తమ్ముడు రాష్ట్ర నాశనం అయిపోయి వైవేద్య వైద్యుడు మీద ఓడిపోతే బ్రహ్మానం ఓడిపోతే మీద ఓడిపోయి మా టీడీవి ప్రభుత్వమే అనుభవం జనాలకు ఇప్పుడు హ్యూమన్ క్యాపిటల్ నేను పెట్టే రాజకీయ నాయకుడు చూసారు కాబట్టి మళ్ళీ అట్లా హ్యూమన్ క్యాపిటల్ అదే ఉంది మనుషుల మీద పెట్టుబడి ఏమంటారు అని చేశారు చెప్పు అబివృద్ధి చేశారు చెప్పు ఈ మౌత్ పబ్లిసిటీ ఏం చేశారు చెప్పు అబివృద్ధి 5 లక్షల కోట్లు మన అప్పుని పది లక్షల కోట్లు అని మీరు ప్రచారం శ్రీలంక అయిపోతే 5 ఐది ఆ చేస్తా 10 లక్షల కోట్లు అని చెప్పి చేస్తా 100 లక్షల కోట్లు అని చెప్పి చేస్తా కోట్ కోట్లు అని కూడా చెప్పి చేస్తాం మీ మీరు వస్తారో చూస్తాం మీ వైస్వి ప్రభుత్ ఈ మౌత్ పబ్లిసిటీ మానేస్తే మంచిది దేశ రాష్ట్ర పబ్లిసిటీ అంటే ఈస్ ఆఫ్ డూయింగ్ ఏ మోర్ ఏ అభివృద్ధి లాగా ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ లో ఉందా ఇప్పుడు ఏంది ఈజ్ ఆఫ్ బిజినెస్ మరి బిజినెస్ చేస్తేనే డెవలప్ అయింది ఆ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దానికి వచ్చేది అది ఏంటో కూడా తెలియదు నీకు డబ్బులు ఇచ్చి ర్యాంకులు రాయపించుకొని ఉంటారులే మీ స్కూల్ అనుకున్నావేంటి ఏం స్కూల్ మీ చైతన్య నారాయణ స్కూల్ అనుకున్నావు డబ్బులు ఇచ్చి ర్యాంక్ దియ్యడానికి మర్యాద మాట్లాడుతాము ఏంటి అష్టాలు నాశనం చేసింది నాకు ఇష్టం వచ్చినట్టు నీకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది ర్యాంక్ డబ్బులిచ్చితే నీకు ఏమి ఇస్తామంటే ఈ ఆడేమి ఎవరు ఏమి ఎవరు గవర్నమెంట్ ఇచ్చిందంట

అప్పుడు మిమ్మల్ని కూడా సచివాలయం మొత్తం బీకం నుం వచ్చి వచ్చింది జన్మభూమి కమిటీలో ఉన్నప్పుడు ఎంత బాగుండేది కాదు ఇప్పుడు ఈ రోజు సాయంత్రం ఏ పోలని ఎట్టు చూడాలి అట్నే చూడాలండి చెయ్యండి కులం రాజకీయాలు చేయండి ఎట్లని